అమ్మ అన్న మాట పరమేశ్వరుణ్ణి కూడా ఎంత శైశవావస్థకి తీసుకెళ్ళగలదో, అమ్మతనానికి ఉన్న గొప్పతనం ఏమిటో చూపించారు. కాబట్టి ఇప్పుడు ఆ వెన్న ముద్ద ఒకటి చేత్తో పుచ్చుకున్నాడు. వెన్న కనబడితే పుచ్చుకోవడం మరి అలవాటు కదా, అది తన కొరకేని. ఇప్పుడు ఆ వెన్న తీసి చేత్తో పట్టుకున్నాడు, మధ్య మధ్యలో చిన్న పిసరిలా నాకుతున్నాడు, మళ్ళీ గుర్తొచ్చి ఏడుస్తున్నాడు దొంగేడు. ఈలోగా ఆవిడ పాలు దింపేయడం అయిపోయింది. రాబోయే పరిణామాలు విపత్కరంగా ఉంటాయని తెలుసు. ఎందుకని తిరిగి వచ్చిందనుకోండి పాలేమి ఇవ్వదు, కొడితే కొట్టవలే నాన్న పాలు తాగు అని ఈ రోజుల్లో అయితే అంటారేమో, ఆవిడ అలా అందం. అందుకని అమ్మ ఎక్కడ బుగ్గ గిల్లుతుందో, ఎక్కడ పిక్క తిప్పుతుందో, ఎక్కడ రెండు దెబ్బలు వేస్తుందో, ఆవిడ జన్మాంతరంలో పాపం ఆవిడ కొట్టింది లేదు యశోద. నిజంగా కొడదామన్నా ఈయన ముగ్ధమోహన స్వరూపం చూసి పొంగిపోయి ఊరుకుండిపోయేది. కాబట్టి ఇప్పుడు తనని ఎక్కడ దెబ్బలాడుతుందో అని గప్చిప్గా ఆ వెన్న ముద్ద పట్టుకుని వెళ్ళిపోయాడు. ఆవిడ కుండ దింపిడి తిరిగి చూసింది, ఏదో అంటున్నాళ్లే అనుకుంది. ఇటు తిరిగి చూసేటప్పటికీ ఒలికిపోయింది. బిందెలో నీళ్లు వంపేశారనుకోండి పెద్ద బాధ లేదు, కానీ మజ్జిగ కానీ ఒలికిపోయింది అనుకోండి ఇంట్లో, ఆ ఇల్లాలు పడే బాధ అంతా ఇంతా కాదు. ఆ చేతకాని మొగుడు ఏదో పెద్ద పని చేసేవాళ్ళ మంచి ఆకలేస్తుంటే నేను కొన్ని గిన్నెలు పెడతానులే గబగబా వడ్డించుకు తినేద్దామని ఇద్దరు ఏదో ఎక్కడికో వెళ్ళొచ్చారు, రెండు అయిపోయింది, ఆకలేస్తోంది. పెద్ద పనివంతుల్లాగా నీతి గిన్నె కరగబెట్టి పటకారతో పట్టకొస్తూ అప్పుడే ఏదో గుర్తొచ్చి వెనక్కి తిరిగి ఏదో మాట్లాడుతూ అలవాట ఏమన్నా నా పటకార వదులుగా పట్టుకున్నాడు అనుకో, నేతి గిన్నె కింద పడిపోతుంది. పడిపోగానే ఓయ్ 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 నువ్వే కంగారు పడకు నేను కడిగేస్తానని కాసి నీళ్లు కూడా పోసాడు అనుకోండి, ఆవిడ తల కొట్టుకుంది. నెయ్యి వంపింది కాకుండా నీళ్లు కూడా నెయ్యి నీళ్లతో కడగర అలా వదిలేండి, నేను నీరు తుడుచుకుంటాను మహాప్రభో, మీరు అన్నానికి కూర్చోండి చాలు, మీరు తినేయండి నేను తర్వాత తింటాను అంటే ఆయన యొక్క అమాయకత్వం. కొన్ని కొన్ని వంపితే ఇంట్లో చాలా పెద్ద పని, అది బియ్యపిండి వేసి ఒత్తుకోవాలి మళ్ళీ, లేకపోతే కాలు జారిపోతాయి. మీ అందరికీ బాగా తెలుసు. కాబట్టి ఇప్పుడు ఒలికిపోయింది మజ్జిగ, అందుకు ఆవిడికి చికాకు. అది వాళ్ళ ఇంటి ఐశ్వర్యం. నేలపాలైపోకూడదు, కుండ బద్దలైపోకూడదు, వేళాపాళ లేకుండా అలాగా కుండ బద్దలైపోయింది, నేలపాలైపోయింది ఆ లోపల ఉన్న సామానంతా. పైగా ఇప్పుడు దాన్ని అంతటినీ ఇంట్లోంచి బయటికి కడిగేయాలి, అది ఆవిడికి ఇష్టం లేని పని. కాబట్టి అందుకు ఆగ్రహం వస్తుంది ఆవిడికి. ఇప్పుడు అసలు ఆ లక్ష్మిని ఇచ్చేవాడు ఆవిడ కొడుగ్గానే ఉన్నాడు, ఎక్కడికి పోదు, ఇది ఆవిడికి తెలియదు. ఆయన లక్ష్మీనాథుడు, ఆయన ఉన్న చోట ఆవిడ ఉంటుంది. చాలామందికి తెలియక లక్ష్మీ పూజ చేస్తే ఉంటుంది అనుకుంటున్నారు, ఆవిడే ఉండదు అలా. ఆవిడ ఎందుకు ఉంటుందంటే విష్ణు పూజకు ఉంటుంది, ఆయన్ని పూజ చేసిన చోట ఆవిడ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆయన పక్కకి వెళ్ళిపోయాడు చాలా నిశ్శబ్దంగా. ఈవిడొచ్చి చూసింది. కోపం రాదు మరి, చాలా కోపం వచ్చింది. అసలు కోపం రావడానికి కారణం ఇంకొకటి. ఆవిడ బాధ అంతా ఏమిటంటే, ఆ ముందు రోజు గోపకాంతలందరూ వచ్చారు ఆవిడ దగ్గరికి. అమ్మ, మీ అబ్బాయి ఎంత అల్లరి చేస్తున్నాడో తెలుసా? బాలురకు పాలు లేవని బాలింతలు మొరలు పెట్ట పకపకన గియా బాలుండాలము చేయుచు ఆలకు గ్రేపులను విడిచి అంబోజాక్షి. పాలు పితుక్కోకుండానే దూడలను వదిలేస్తున్నాడు, పాలు తాగేస్తున్నాయి. వారిల్లు సొచ్చి కడవల దోరంబుగ నేయి త్రాగితుతనా కడవల్ వీరింట నీసుతుండిడ వారికి వీరికి ని పెద్దవాదయ్య సతీ. ఆడంజని మీగడ పెరుగోడక నీ సుతుడు త్రావి ఒక ఇంచు కథా కోడలి మూతించరిమిన కోడలు ముచ్చనుచు అత్త కొట్టెల తాంగి. వారిల్లు సొచ్చి తా ఉట్టి అందక పీటలు రోలు ప్రోవిడి ఎక్కి చేపెట్టజాలక కుండ కిందొక పెద్ద తూటునరించి మీ పట్టి మిగడపాలు చెరలు పట్టి త్రావెతలోదరి. వీటికి నేను తాత్పర్యం చెప్పక్కర్లేదు, ఆ పద్యం చదువుతుంటే అర్థమైపోతాయి. అలా ఒక్కొక్కళ్ళొచ్చి ఒక్కొక్క సాడీ చెప్పారు. దొంగతనం అమ్మా, ఇంత దొంగతనం అసలు దొరకడమ్మా, ఎంత అల్లరనుకుంటున్నావు, ఎవరింట్లో ఏది బతకనివ్వడు. ఆఖరికి పైన కడితే ఉట్టి పీటలు రోలు వేసుకుని ఎక్కి దాని కింద కన్నం పెట్టి తాగేస్తున్నాడు. మహానుభావులు బాలకృష్ణుని యొక్క లీలల్ని ఎంత అనుభవించారో, ఒక్కొక్కళ్ళు ఒకరిని మించి ఒకరు అనుభవించారు. వ్యాసుడి కన్నా పోతనగారు అనుభవించారు, పోతనగారి కన్నా లీలాశుకుడు అనుభవించాడు, లీలాశుకుడి కన్నా మధుసూదన సరస్వతి అనుభవించారు. ఒక్కొక్కళ్ళు ఎంతంత అనుభవించారో. లీలాశుకుడు కృష్ణకర్ణామృతం చేస్తూ కృష్ణలీలల్లో ఒక లీల చెప్తాడు. ఒక చాలా తెలివైన గోపకాంత ఉంది. ఆమె పైన ఉట్లు కట్టడం, గంటలు కట్టడం ఇవన్నీ ఏం పనికిరావు మా వాడి దగ్గర, అవన్నీ పాత విషయాలు, ఎత్తుకుపోతాడు ఎలా అయినా. కుండే పెట్టేస్తే వీధిలో పట్టుకోవచ్చు, ఎందుకంటే వీళ్ళు ఎంత అమాయకులో ఇక్కడ పెట్టారని ఎత్తుకుపోతాడు, అప్పుడు పట్టేసుకోవచ్చు తేలిక అని తలుపు తీసి తలుపు పక్కన కుండ పెట్టి తలుపు చాటున తానుంది. కానీ పట్టుకునేటప్పుడు సాక్ష్యం ఉండాలి, లేకపోతే నేనెక్కడ తిన్నానంటాడు. మూతికి అంటుకోవాలి, చేతికి అంటుకోవాలి. చేతికి అంటుకుని ఉండగా పట్టుకుంటే సరిపోదు, మూతికి కూడా అంటుకోవాలి. పాపం బలరాముడు ఇలాంటి పనులు చేయడు, ఏదో ఇంటి పట్టున కూర్చుని ఆయన పనులు ఆయన చేసుకుంటూ ఉంటాడు. ఈయనే వచ్చాడు తన వెనక పరివారంతో. వచ్చి తలుపు పక్కన ఉన్నటువంటి కుండ చూశాడు. ఆయనకు అనుమానం వచ్చి, ఒరే అందరూ ఉట్లు మీద పెడితే ఈవిడ తలుపు పక్కన పెట్టిందంటే ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, పరమ నిశ్శబ్దంగా తినండి, దక్షిణామూర్తులై తినండి.